కేసులు నమోదు కాలేదని, ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ బేబీ కమల తెలిపారు. జంగారెడ్డిగూడెంలోని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో శనివారం డాక్టర్ బేబీ కమల మీడియాతో మాట్లాడుతూ స్క్రబ్ టైపస్ లక్షణాలు, చికిత్స, నివారణ మార్గాలను వివరించారు. గడ్డి తిని బ్రతికే కీటకాల ద్వారా స్క్రబ్ టైపస్ వ్యాధి వస్తుందన్నారు. ఈ వ్యాధి ప్రాణాంతకరమైంది కాదని, దీనివల్ల ప్రాణాలు పోవని స్పష్టం చేశారు. అయితే ఈ వ్యాధిని సకాలంలో గుర్తించి చికిత్స తీసుకోవాలన్నారు. అదేవిధంగా తగు జాగ్రత్తలు వహించడం ద్వారా ఈ వ్యాధి సోకదన్నారు. ప్రజల భయాందోళనలకు లోను కావద్దని, అప్రమత్తంగా ఉండాలని డాక్టర్ బేబీ కమల సూచించారు.
ఇప్పుడు మన రాష్ట్రంలో కొంత ఈ స్క్రబ్ టైఫస్ ఫీవర్ గురించి కొంచెం చర్చ జరుగుతుంది. అక్కడక్కడ స్క్రబ్ టైఫస్ అనే ఫీవర్ వచ్చి కొన్ని డెత్స్ అవుతున్నాయి అని కూడా వింటున్నాము. అయితే ఇది అంత భయపడి కంగారు పడవలసినటువంటి వ్యాధి కాదు. స్క్రబ్ టైఫస్ అనేది సుసుగమూచి అనేటువంటి బ్యాక్టీరియా వలన వస్తుంది. ఈ బ్యాక్టీరియాని ఇన్సెక్ట్స్ క్యారీ చేస్తాయి అన్నమాట. ఆ ఇన్సెక్ట్స్ అంటే ఈ పొలాల్లో పనిచేస్తున్నప్పుడు మనకి దోమలు లాంటివి ఇన్సెక్ట్స్ తిరుగుతూ ఉంటాయి, గడ్డిని తింటూ అవి బ్రతుకుతూ ఉంటాయి. అలాంటి ఇన్సెక్ట్స్ ఇన్సెక్ట్స్ వీటిని ఈ బ్యాక్టీరియాని క్యారీ చేస్తాయి అన్నమాట. సో ఆ ఇన్సెక్ట్ కనుక పొలాల్లో పనిచేస్తున్నప్పుడు మనల్ని కరిస్తే ఆ ఘాటు ద్వారా ఈ బ్యాక్టీరియా మన శరీరంలోకి వెళ్ళి జ్వరము, తీవ్రమైన తలనొప్పి, బాడీ పెయిన్స్ ఇలాంటివి కలుగజేస్తుంది అన్నమాట. అలా ఒకవేళ అట్లా జ్వరము బాగా high fever, body pains, headache ఇలా వస్తున్నప్పుడు మనం వెంటనే దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది. దోమలు లాంటి కీటకాలు అన్నమాట అవి. అవి కుట్టినప్పుడు ఆ కుట్టిన ప్రదేశంలో నల్లటి మచ్చలు ఏర్పడతాయి. అలా నల్లటి మచ్చ ఉండి తీవ్రమైన జ్వరం ఉండి తర్వాత సివియర్ బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు వెంటనే వచ్చి వైద్యం చేయించుకుంటే చక్కగా తగ్గిపోతుంది. దాన్ని అశ్రద్ధ చేస్తే న్యూమోనియా లాగా, మెదడు వాపులాగా, కిడ్నీ ఫెయిల్యూర్స్ ఇలా ఇటువంటి తీవ్రమైన వ్యాధికి లోకి వెళ్ళిపోయి అప్పుడు డెత్ అనేది సంభవించడానికి అవకాశం ఉంటుంది. కానీ అన్ని జ్వరాలుకి కూడా అంటే ఈ రకమైనటువంటి జ్వరాన్ని తీవ్రంగా చేసుకుని కిడ్నీ ప్రాబ్లం వరకు, మెదడు ప్రాబ్లం వరకు, న్యూమోనియా వరకు అలా తీసుకువెళ్ళకుండా వెంటనే మనం వైద్యం చేయించుకుంటే తగ్గిపోతుంది. దీనికి సంబంధించి ఎజిత్రోమైసిన్, డాక్సీసైక్లిన్ అనే ట్యాబ్లెట్స్ ఉన్నాయి. వాటిని వాడితే తక్కువ స్టేజ్లో ఉండగానే మనం దీన్ని నివా తగ్గించేసుకోవచ్చు. యాక్చువల్గా ఇప్పుడు మనకి ఇన్సెక్ట్ వలన అంటే దోమల వలన ఏమొస్తుంది, మలేరియా వస్తుంది. అట్లాగే ఈ గడ్డిని తినే ఈ ఈ కీటకం వలన వచ్చేది ఈ స్క్రబ్ టైఫస్ అనే ఫీవర్ అనమాట. మలేరియాని తగ్గించడానికి ఎలా మనకి ట్రీట్మెంట్ ట్యాబ్లెట్స్ ఉన్నాయో అలాగే స్క్రబ్ టైఫస్ని తగ్గించడానికి కూడా మనకి ట్రీట్మెంట్ ఉంది. కాబట్టి ప్రజలు కంగారు పడిన అవసరం లేదు. వెంటనే వైద్యం చేయించుకుంటే తగ్గిపోతుంది, అందరూ క్షేమంగా ఉండొచ్చు. అయితే దీనికి వ్యాక్సిన్ లేదు కాబట్టి మనం నివారించాలి. నివారించడానికి ఎలాంటి మనం స్టెప్స్ తీసుకోవాలి అంటే అట్లా ఫుల్ హ్యాండ్స్ ఉన్న బట్టలు, తర్వాత పొలాల్లోకి వెళ్ళేటప్పుడు షూస్ అలాంటివి వాడితే ఆ కీటకాలు కరిచే దాన్ని మనం తగ్గించుకోవచ్చు, నివారించుకోవచ్చు. కీటకాలు మనల్ని కర కుట్టలేదు అనుకోండి, అప్పుడు ఈ స్క్రబ్ టైఫస్ అనే ఫీవర్ రాదన్నమాట. ఇప్పటి వరకు మన జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్కి ఇలా స్క్రబ్ టైఫస్ ఫీవర్ అంటే ఇలాంటి లక్షణాలతో ఎవరు అడ్మిషన్ అవ్వటం కానీ లేకపోతే చూపించుకోవటానికి రాలేదు. ఒకవేళ కాళ్ళ మీద చేతుల మీద కీటకాలు కుట్టి నల్లటి మచ్చలు ఏర్పడి తీవ్రమైన జ్వరము, తలనొప్పి, బాడీ పెయిన్స్ అలా ఉంటే వెంటనే మన హాస్పిటల్కి రండి. మన దగ్గర మంచి ట్రీట్మెంట్ ఉంది. ఎవరు భయాందోళన చెందనవసరం లేదు.